నా అన్వేషణ ఈ ఛానల్ గురించి కానీ ఆ వ్యక్తి గురించి కానీ ప్రత్యేకంగా R voice పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నా అన్వేషణ ఛానల్కి సంబంధించి నేను లాటిన్ అమెరికాలో ఉన్నాను అంటూ లాటిన్ అమెరికాకు సంబంధించిన కొన్ని విషయాల గురించి నా అన్వేషణ మాట్లాడినవన్నీ కూడా అక్షర సత్యం. నిజంగా కూడా ఈరోజు ఉగ్రవాదాన్ని ప్రేమిస్తామంటారు. ఉగ్రవాదం చేసింది ఆ ఉగ్రవాదుల్ని వ్యతిరేకించరా అంటే వ్యతిరేకించరట, ఎందుకంటే వాళ్ళు ముస్లింలు కాబట్టి. అయితే తప్పు చేసేవాడు ఎక్కడున్నా కూడా మేము అసహించము అని కొందరు మాట్లాడటము అనేది, మాట్లాడిన కొందరిని ఆ సమాజంలో ఉన్న వాళ్ళు వ్యతిరేకించకపోవడం అనేది అతిపెద్ద విపత్తు. దానివల్ల అతిపెద్ద ఘోరాలు జరుగుతాయి. ఈరోజు R voice ఇంకొకటో ఇంకొకటో ఎవరు చెప్పినా అనైతికంగా ఎవ్వరూ మసులుకోకండి, అనైతిక ఆలోచనలు చేయకండి. జాతీయ భావం ముఖ్యం, మతం కాదు. మతం పిచ్చితోటి రక్తపాతాన్ని ఆ, సృష్టించేవాడిని మేము ప్రేమిస్తాము, వాడికి సపోర్ట్గా నిలుస్తాము, వాడు ఏం చేసినా గొప్ప అంటాము, అదే మా జిహాద్ నినాదం అంటామంటే గో లాటిన్ అమెరికాలో లాగా ప్రపంచంలో అన్ని దేశాలు కూడా అసహించుకునే పరిస్థితికి వెళ్ళిపోతారు. అసహించుకోవడమే కాదు, నిజంగా మీరు కష్టాల్లో ఉన్నారు అన్న ఆదుకోవడానికి ఒక్కడు కూడా ముందుకు రారు. యాభై ఐదు దేశాలు తిండికి తికానా లేకుండా ఉంటే, తిండితో పాటు మైనారిటీలు అంటూ వనరులు కూడా ఇస్తే, ఇక్కడ కూడా అదే బీభత్సం చేయాలని కొందరు ప్రయత్నిస్తుంటే ఆ ప్రయత్నానికి ఆ సామాజిక వర్గం నుంచి ఎదురు తిరిగి తప్పు అని చెప్పకపోతే ఆ మూల్యం మీరు కూడా చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇది వాస్తవం.